ఈ నెల పదిహేడవ తారీఖున అంటే మంగళవారం రోజున మనకు సూర్యగ్రహణంతో కూడినటువంటి అతిపెద్ద amavasya అనేది రాబోతుంది. ఈ amavasya చాలా చాలా పవర్ఫుల్. ఈ amavasya ఏంటంటే కీడుతో వస్తుంది. ఆ కీడు మగపిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీదగా ఈ కీడు వెళ్ళేటటువంటి అవకాశం అనేది ఉంది అని చెప్పేసి మనకు పండితులు చెప్తున్నారు. కాబట్టి మగపిల్లలు ఉన్నటువంటి ప్రతి తల్లి కూడా తప్పకుండా ఆ రోజున మర్చిపోకుండా మీరు ఈ చిన్న పరిహారం అనేది చెయ్యండి. లేకపోతే మాత్రం మీరు చాలా ఇబ్బంది పడే అవకాశం అనేది ఉంటుంది. ఈ మాట ఎందుకు అంటున్నాము అంటే కొంతమంది నమ్మరు, ఇవన్నీ కూడా ఏదేదో చెప్తూ ఉంటారు, ఏదో వీళ్ళకి మాటల కోసము వీడియోల కోసము చెప్తూ ఉంటారు అని చెప్పేసి చాలామంది చాలా తేలిగ్గా తీసి పడేస్తూ ఉంటారు. కానీ ఎప్పుడు ఏ మాట వెనకమాల ఏ అర్థం ఉంటుందో ఎవ్వరికీ తెలియదండి. మనకెవ్వరు చెప్పినా కూడా ఏదో కారణం ఉంటే తప్ప ఆ మాట అనేది బయటికి రాదు. కాబట్టి మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ పరిహారం అనేది మీరు చేయటం వలన మీ బిడ్డను మీరు కాపాడుకున్న వాళ్ళు అవుతారు, ఆ సమస్య నుంచి గట్టెక్కించినటువంటి వారు అవుతారనమాట. అంటే మగపిల్లల మీదగానే ఎప్పుడు ఎందుకు ఇలా కీళ్ళు దోషాలు వస్తాయి అని చెప్పేసి చాలామందికి సందేహం రావచ్చు. మగపిల్లలు ఏంటంటే ఎక్కువ శాతం బయట తిరుగుతూ ఉంటారు. బయటికి వెళ్ళే అవకాశాలు వాళ్ళకు ఎక్కువగా పనుల మీద బయటికి వెళ్ళటము, బయట తిరగటము, ఫ్రెండ్స్తో వెళ్ళటం కావచ్చు, బైకులు నడపటం కావచ్చు, కారులో డ్రైవింగ్ కావచ్చు, ఇట్లా ఆడపిల్లలు ఇళ్లల్లో ఎక్కువ శాతం ఉంటారు. మగపిల్లలు ఏంటంటే ఎక్కువగా బయట పనులు అనేవి వాళ్ళకి వాళ్ళ బ్రెయిన్ అలా ఉంటుందన్నమాట, అలా తిరుగుతూ ఉంటారు. కాబట్టి ఈ మగపిల్లలకే ఎక్కువగా ఇలాంటి సమస్యలు అనేవి మనకి ఎప్పుడూ కూడా వస్తూ ఉంటాయి. అందులో మగపిల్లవాడు అంటే కొంచెం ఫస్ట్ నుంచి కూడా జనాలు అనేది ప్రత్యేకమైనటువంటి దృష్టి పెడతా ఉంటారు పిల్లల మీద. అంటే పిల్లోడు బాగున్నాడనో, బాగా చదువుతున్నాడనో, మంచి హైట్ అయ్యాడు, పిల్లోడు బాగా ఆరోగ్యంగా ఉన్నాడు, పుష్టిగా ఉన్నాడు, బలంగా ఉన్నాడు, మీ పిల్లోడు చక్కగా ఉన్నాడు అని చెప్పేసి ఇట్లా జనాల యొక్క ఏడుపులు తగలటం వల్ల ఏంటంటే పిల్లలకు అనుకోని ప్రమాదాలు అనేవి ఎదురవుతూ ఉంటాయి అన్నమాట. వెళ్ళేటప్పుడు చక్కగా నవ్వుతానే వెళ్తూ ఉంటారు, కానీ ఇంటికి వచ్చేటప్పుడు ఎలా ఉంటుంది అనేది మనం పరిస్థితులు ఊహించలేము. ఎందుకంటే ఇప్పుడు బయట పరిస్థితులు అనేవి ఏమాత్రం కూడా బాగోలేదనమాట. జనం ఏంటంటే అనంగా అన వెయ్యగా వెయ్యగా ఒక రాయి తగిలినట్లుగా అనంగా అనంగా జనాల ఏడుపులు అనేవి తగిలి పిల్లలు అలా చేజారిపోతూ ఉంటారు. తర్వాత మనం ఎంత బాధపడినా కూడా ఉపయోగం అనేది ఉండదు. కానీ ఖర్చు లేని ఈ పరిహారం అనేది తల్లి చేయటం వలన మీ పిల్లలకు అలాంటి ఏడుపులు, జనాల యొక్క నరదిష్టి ఇలాంటివన్నీ పూర్తిగా తొలగిపోతాయి. కాబట్టి మీరు ఆ రోజున తప్పకుండా ఈ పరిహారం అనేది చెయ్యండి. మగపిల్లలు ఒకళ్ళున్నా ఇద్దరున్నా ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. పిల్లలు మగపిల్లవాడంటే ఆడపిల్ల మగపిల్ల ఇద్దరు సమానమైనప్పటికీ కూడా మగపిల్లవాడంటే ఒక ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ అనేది ఉంటుంది. ఎందుకంటే మన ఇంటి పేరు నిలబెట్టేవాడు, మన వంశాన్ని ఉద్ధరించేవాడు, తల్లిదండ్రులకు తలకొరివి పెట్టి పున్నామ నరకం నుంచి రక్షించేవాడు, అలాగే తల్లిదండ్రులకు చివరి వరకు తోడు నీడగా ఉండి సహాయం చేసేవాడని చెప్పేసి ఆడపిల్ల మీద ప్రేమ ఉన్నప్పటికీ కూడా మగపిల్లవాడి మీద ఏంటంటే బాధ్యతతో కూడుకున్నటువంటి ప్రేమలు అనేవి ఉంటా ఉంటాయి. అలాగే ఆడపిల్లకు కూడా తోడు అంటే ఒక అన్న కానీ తమ్ముడు కానీ ఉంటే తల్లిదండ్రికి ఎట్లా అండగా ఉంటారో అలాగే ఆడపిల్లకు కూడా బయటికి వెళ్తే ఆడపిల్లల పరిస్థితులు బాగోట్లేదు కాబట్టి అన్నయ్య ఉన్నాడనో లేకపోతే తమ్ముడు ఉన్నాడనో ఆ పిల్లల్ని ఎవరు కదిలించకూడదని ఒక ధైర్యం కూడా ఉంటుందన్నమాట. అట్లా మగపిల్లవాడు ఏంటంటే మనకు ఒక నమ్మకాన్ని ఒక ధైర్యాన్ని ఇస్తూ ఉంటాడు. కాబట్టి ఆ పిల్లవాడికి ప్రతిసారి కూడా మనం ప్రతి క్షణం కూడా తల్లిదండ్రులు కంటికి రెప్పలాగా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత అనేది ఉంటుందన్నమాట. అంటే తిండి విషయంలో జాగ్రత్తగా పిల్లోడు బాగుండాలని మంచి ఆహారం ఎలా పెట్టుకుంటూ ఉంటామో వాటితో పాటుగా ఇలాంటి పరిహారాలు అంటే ఈ amavasya తిథుల్లో, ఈ గ్రహణం తిథుల్లో ఈ చెడు అంతా కూడా గ్రహాలు ఏంటంటే వ్యతిరేకంగా మారుతూ ఉంటాయి. మనకు అదే అంటారు ఒక్కొక్కసారి టైం బాగోదు అని చెప్పేసి. అలాంటి టయ్యాలు బాగోని తిథులు ఇలాంటివేనమాట. కాబట్టి ఇలాంటి రోజుల్లో మీరు ఆ చెడు తీసేయటానికి ఈ చిన్న చిన్న దిష్టిలు పరిహారాలు అనేవి తీసేయాలి. తీసేసినప్పుడే మీరు అన్ని రకాలుగా మీ బిడ్డను కంటికి రెప్పలాగా కాపాడుకున్నటువంటి వారవుతారు. ఈ పరిహారము ఏ వయసు వాళ్ళు చెయ్యాలి అనంటే మీ పిల్లవాడు ఆరు నెలల పిల్లవాడి దగ్గర నుంచి యాభై సంవత్సరాల మగపిల్లల వరకు ఏ తల్లైనా చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే ముప్పై సంవత్సరాలు వచ్చినా, నలభై వచ్చినా, యాభై ఏళ్ళు వచ్చినా తల్లికి బిడ్డ బిడ్డే. ఆ బిడ్డ ఎప్పుడూ కూడా చిన్నవాళ్ళలాగే కనిపిస్తాడు. ఎప్పుడూ కూడా బిడ్డ నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా ఉండాలని తల్లి కోరుకునిద్ది. కాబట్టి మీరు అట్లా ప్రతి ఒక్కరూ కూడా చేసుకోవచ్చు. అలాగే ఒకళ్ళు ఇద్దరు ఉన్నటువంటి మగపిల్లలకు కూడా ఈ పరిహారం అనేది చేయొచ్చు. కొంతమంది పిల్లలు దూరంగా ఉంటారు. అట్లా దూరంగా ఉన్నటువంటి పిల్లలకు చేయటానికి కుదరక ఇబ్బంది పడతారు. అలాంటప్పుడు మీకు దగ్గరలో బంధువులు ఎవరన్నా ఉంటే అలాంటి కాడ వాళ్ళ చేతైనా ఈ పరిహారం అనేది చేపించవచ్చు. లేదా తల్లి దగ్గరే ఉంటే తల్లే చేసుకోవచ్చు అనమాట. తల్లి చేతుల మీదుగా చేస్తే ఇంకా మంచిదండి. అసలు వెంటనే ఆ చెడంతా కూడా పూర్తిగా తొలగిపోతుంది. కొంతమందికి తల్లులు ఉండరు, భార్యలు ఉంటారనమాట. అంటే ఒక వయసు వచ్చిన తర్వాత వివాహమైన వాళ్ళు. అలాంటి వాళ్ళు మీ భర్తలకు కూడా మీరు చేసుకోవచ్చు. ఇంట్లో మీ అత్తమామలు ఉంటే వాళ్ళ చేత చేపించండి. లేదు మాకు తల్లిదండ్రులు మా భర్తకు సంబంధించిన వాళ్ళు లేరు అని అనుకుంటే భార్య కూడా కొన్ని సమయాల్లో తల్లితో సమానం అని చెప్పేసి అంటారు. కాబట్టి భార్య అయినా సరే మీ భర్తకు ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఈ భర్తల మీద ప్రత్యేకమైనటువంటి జనాల చూపులు, ఏడుపులు, మీ భర్త బాగున్నాడనో లేకపోతే మీ భర్త చక్కగా ఉన్నాడనో కొంతమంది భార్యాభర్తల మధ్య థర్డ్ పర్సన్ ఎవరన్నా వచ్చి వాళ్ళిద్దరిని దూరం చేస్తూ ఉంటారనమాట. కాబట్టి అలాంటి వాళ్ళు కూడా మా భర్త మాకెప్పుడు సొంతం అవ్వాలి, ఎటు బయటికి ఎటు వెళ్ళినా కూడా మా భర్త యొక్క ఆలోచన విధానం అనేది మారకూడదు అని చెప్పేసి వాళ్ళైనా చేసుకోవచ్చు అన్నమాట. ఇట్లా తల్లి కావచ్చు, భార్య కావచ్చు, అమ్మమ్మలు కావచ్చు, ఇళ్లల్లో పెద్దవాళ్ళు నాయనమ్మలు కావచ్చు, ఎవరైనా సరే ఈ పరిహారం అనేది చెయ్యండి. చేయటం మాత్రం మీకు తప్పనిసరి. మీరు నమ్మినా నమ్మకపోయినా చెయ్యండి. దానివల్ల మీకు ఒక రూపాయి ఖర్చు అయ్యేది ఏమీ లేదనమాట. కానీ ఒక ధైర్యం అనేది ఉంటుంది. ఎందుకంటే పెద్దల మాట పెరుగన్నం మూట అంటారు. ఎప్పుడైనా సరే ఒక మాట వెనకమాల ఏదో కారణం అనేది లేకపోతే ఎవ్వరూ కూడా చెప్పరు. కాబట్టి ఈ పరిహారం అనేది చెయ్యండి. ఇది ఏ సమయంలో చెయ్యాలి ఇదంతా కూడా నేను వివరంగా చెప్తానండి, పూర్తిగా వినండి. ఈ సూర్యగ్రహణాన్ని ఏంటంటే రాహుగ్రస్త సూర్యగ్రహణం అని అంటారు. ఇది ధనిష్ట నక్షత్రం యొక్క నాలుగవ పాదంలో మాఘబహుళ amavasya రోజున రాబోతుంది. పదిహేడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు మంగళవారము మన తెలుగు రాష్ట్రాల కాలమానం ప్రకారము ఈ గ్రహణం మధ్యాహ్నం తరువాత అంటే మూడు గంటల ఇరవై ఆరు నిమిషాల నుంచి రాత్రి ఏడు గంటల యాభై ఏడు నిమిషాల వరకు ఉంటుంది. ఈ సూర్యగ్రహణం ప్రత్యేకత ఏంటంటే ఈ సూర్యగ్రహణం పంచగ్రహణ కూటమిలో జరుగుతుంది. ఎప్పుడైతే పంచగ్రహ కూటమి ఏర్పడిద్దో బుధుడు, శుక్రుడు, రాహువు, రవి, చంద్రుడు శీఘ్రగతి కలిగినటువంటి గ్రహాలన్నమాట. గ్రహణాలు ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. కానీ ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క ప్రత్యేకత అనేది ఉంటుంది. భారతదేశంలో ఈ సూర్యగ్రహణం కనిపించదు అని అనుకుంటూ ఉంటారు. అంటే ఇది మామూలుగా అంటార్కిటికాలో కనిపిస్తుంది, మన దగ్గర ఇది పెద్దగా కనిపించదు. ఇది భారతదేశంలో కనబడదు కాబట్టి ఇక్కడ ఏంటంటే ప్రత్యేకంగా అంటే దేవాలయాలు మూయటం కావచ్చు, లేకపోతే సూతకం పట్టుకోవటం, ఇల్లు వాకిలు కడుక్కోవటము, ఇలాంటి నియమాలు అనేవి ప్రత్యేకంగా ఆచరించాల్సినటువంటి అవసరం అయితే లేదు. కానీ గ్రహణం అనేది ఎక్కడ జరిగినా కూడా అది పుణ్యకాలమే. ఎక్కడ గ్రహణం జరిగినా దాన్ని రాహుగ్రస్త సూర్యగ్రహణం అనే అంటారు. అంటే మన దేశ మన వైపు జరగట్లేదు కాబట్టి మనకు సంబంధం లేదు, మనకి ఇది పట్టదు, మనం గ్రహణం పట్టాల్సిన అవసరం లేదని చెప్పేసి అంటూ ఉంటారు. కానీ గ్రహణం ఎక్కడ జరిగినా కూడా గ్రహణం అన్న తర్వాత అది మన భూమి మీద ప్రభావం అనేది చూపిస్తుంది కాబట్టి అది మనకు కూడా గ్రహణంతోనే సమానం అన్నమాట. కాబట్టి ఇది ఎక్కడో మనకు సంబంధం లేదని అనుకోవద్దు. కాబట్టి భారతదేశంలో ఎక్కడ గ్రహణం కనిపించినా అది గ్రహణం ఉన్నట్లే లెక్క. ఈ రోజున మీరు ప్రత్యేకమైన నియమాలు ఆచరించకపోయినా గర్భిణీ స్త్రీలు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. గర్భిణీ స్త్రీలు బయటికి పొరపాటున కూడా రాకూడదు. గర్భిణీ స్త్రీలు మాత్రం ఇంట్లోనే ఉండాలి. అంటే వాళ్ళు ఏదన్నా హాస్పిటల్స్కి వెళ్ళాలని చెప్పేసి అలా ఈ రోజున మాత్రం ఈ ఫిబ్రవరి పదిహేడవ తారీఖున మాత్రం బయటికి పొరపాటును కూడా వెళ్ళవద్దు. అలాగే మిగిలిన వారు కూడా ఈ నియమాలు పాటిస్తే మంచిది. మీరు నాలుగు దిక్కుల రోడ్డులు కలిసే రోడ్లు ఉంటాయి కదా, నాలుగు దిక్కులు అలాగే మూడు దిక్కులు కలిసే రోడ్లు ఉంటాయి, అలాంటి చోటుకు కూడా వెళ్ళొద్దు. బయటికి వెళ్ళినప్పుడు మాత్రం శుభ్రంగా కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి రండి. ఎందుకంటే గ్రహణం అంటే కాస్త మనకేంటంటే కొన్ని గ్రహాలు వ్యతిరేక స్థితిలో ఉంటా ఉంటాయి కాబట్టి కాళ్ళు కడుక్కోండి, లేకపోతే దరిద్రం పడుతుంది. అలాగే ఏదైనా దూర ప్రయాణాలు వెళ్ళాలి తప్పదు అని అనుకుంటే మీరు పూజ చేసినప్పుడు పూజలో ఒక నిమ్మకాయ పెట్టుకొని ఆ నిమ్మకాయని మీ దగ్గర ఉంచుకొని ఏదన్నా ప్రయాణాలకు వెళ్ళండి, దానివల్ల ఇబ్బంది అనేది ఉండదు. ఇక మగపిల్లలు ఉన్నవారైతే మాత్రం తప్పకుండా ఈ పరిహారం అనేది చెయ్యాల్సిందే. పసిపిల్లలు ఇందా మనం చెప్పుకున్నట్లుగా ఆరు నెలల పిల్లల దగ్గర నుంచి యాభై ఏళ్ళ మగపిల్లల వరకు చేసుకోవచ్చు. పిల్లలకి ఏంటంటే మగపిల్లలు చురుగ్గా ఉంటా ఉంటారు, ఆలోచన విధానం కొంచెం తక్కువగా ఉంటుందన్నమాట. ఆడపిల్లలు కాస్త లోతుగా ఆలోచిస్తారు, కానీ మగపిల్లలు వెంటనే స్పీడ్గా ఉండటం, స్పీడ్గా నిర్ణయాలు తీసుకోవటం, చదువుల్లో ఒక్కొక్కసారి బాగా చదివే పిల్లలు వెనకబడిపోవటము, అలాగే ఇలాంటి గ్రహణ సమయాల్లో పిల్లలు భయపడిపోతూ ఉంటారనమాట. భయపడి జ్వరాలు రావటము, అనారోగ్య సమస్యలు, అంటే కొంతమంది తల్లిదండ్రుల దగ్గర కాకపోయినా బయట వాళ్ళు ఏంటంటే పిల్లల్ని బాగా భయపెడుతూ ఉంటారు. అలాంటి భయాల వల్ల కూడా వాళ్ళకి అనారోగ్య సమస్యలు, మానసిక సమస్యలు చిన్న వయసులో ఒక్కసారి వచ్చినాయి అంటే అవి జీవితం మొత్తం మీద కూడా ప్రభావం చూపిస్తూ ఉంటాయి అన్నమాట. కాబట్టి అలాంటివి పోవాలనంటే మనకి ఈ పరిహారాలు అనేవి చాలా బాగా ఉపయోగపడతాయి. అలాగే చిన్న పిల్లల దగ్గర నుంచి కూడా ఫోన్లు ఎక్కువగా చూస్తూ ఉంటున్నారు. దానివల్ల కళ్ళకు సంబంధించిన సమస్యలు, మానసిక సమస్యలు, చదువు మీద దృష్టి పెట్టలేకపోవటము, కొన్ని రకాల అనారోగ్య సమస్యలు రావటము, చెప్పినా కూడా వినరు పిల్లలు. అట్లా ఫోనులు చూసుకుంటూ చూసుకుంటూ ఎంతగానో దెబ్బతింటున్నారు, ఎన్ని రకాలుగానో వాళ్ళ జీవితాల మీద ప్రభావం చూపిస్తున్నాయి. కాబట్టి అలాంటివి చెప్తే వాళ్ళు వినరు, వింటే తీసేస్తాము. కానీ వాళ్ళంతటా వాళ్ళే అది వదిలేసేసుకొని తల్లి మమ్మ మా నాన్న చెప్పినట్లుగా వినాలి అననే మార్పులు అనేవి మనకి ఈ పరిహారాలు అనేవి అందిస్తూ ఉంటాయి అన్నమాట. పిల్లల్ని ఏంటంటే ఆటపాటల్లో బయటికి తిప్పుతూ ఉండాలి. అంటే పిల్లలు ఆడుకుంటేనే వాళ్ళకి ఆరోగ్యము, ఆయుష్ అనేది కూడా పెరుగుతూ ఉంటుంది. కాబట్టి పిల్లలకి బై కాస్త ఎండ తగిలిచ్చేటట్లుగా ఉంచటము, బయట నలుగురిలో తిప్పటము, ఆడుకునే ఆటల యొక్క విలువ, దానివల్ల ఆరోగ్యం ఎంత పెరుగుతుంది ఇలాంటివి చెప్పటము, తల్లిదండ్రుల మాటకు గౌరవం ఇచ్చేలాగా పిల్లల యొక్క మార్పులు చేర్పులు అనేవి మనకు ఈ చిన్న చిన్న పరిహారాలు అనేవి చేస్తాయి అన్నమాట. ఎందుకంటే కొంత నెగిటివ్ అనేది పిల్లల మీద ఉన్నప్పుడు వాళ్ళు చెప్పినా కూడా వినరు. కొంతమంది తల్లిదండ్రుల మీద మనసు కూడా విరగదీసేస్తూ ఉంటారనమాట. మీ అమ్మ మీ అమ్మకు నీ మీద ప్రేమ లేదు, లేకపోతే మీ నాన్నకు మీ మీద ప్రేమ లేదు అట్లా చెప్తా ఉంటారు. వాళ్ళు నీ కోసం ఏది చేయటం లేదు అది ఇదని చెప్తా ఉంటారు. అలాంటి చెప్పుడు మాటలు వింటూ ఉంటారనమాట. అలాంటివన్నీ దూరం అయిపోయి మన బిడ్డ మనతో ఎప్పుడూ కూడా ప్రేమగా సంతోషంగా ఉండాలి అని చెప్పంటే ఈ పరిహారం అనేది చక్కగా చేసుకోండి. దీనికి మీరేంటంటే మీ ఇంట్లో సింపుల్గా చేసుకునే పరిహారం, అన్నం వండుతారు కదా పొయ్యి మీద, చక్కగా అన్నం వండినప్పుడు నిండుకొండ అన్నం బాగా, అంటే అసలు ఎవ్వరు తినకుండా పొగలు వచ్చేటటువంటి అన్నాన్ని తీసుకొని ఒక బౌల్లో మీరు పక్కన పెట్టుకోండి. మీరు తినాలి అనుకుంటే తర్వాత తినండి, వండంగానే మర్చిపోకుండా అన్నాన్ని ఒక గిన్నెలో తీసుకొని ఇక్కడ చూపించినట్లుగా పక్కన పెట్టేసేసుకోండి. పక్కన పెట్టేసేసుకొని ఆ నిండు కుండలో నుంచి తీసినటువంటి అన్నంతో ఈ పరిహారం అనేది చెయ్యాలి. అన్నంతోనే ఈ పరిహారం ఎందుకు చెయ్యాలి అనంటే అన్నం అనేది మన యొక్క జీవితానికి, మన యొక్క జీవనానికి అన్నంతో చాలా దగ్గర ప్రాణ సంబంధం అనేది ఉంటుందన్నమాట. అన్నంతో పరిహారం చేయటం వల్ల చెడు అనేది త్వరగా వెళ్ళిపోతుంది. కాబట్టి అలా చేయండి. తరువాత ఒక ప్లేట్ తీసుకోండి. స్టీల్ ప్లేట్ కావచ్చు, పింగాణి ప్లేట్ కావచ్చు, రాగి ఇత్తడి ప్లేట్లు అయినా సరే తీసుకోండి. తీసుకున్న తర్వాత అన్నాన్ని ఇక్కడ చూపించినట్లుగా ముద్దలుగా తయారు చేసుకోవాలన్నమాట. అన్నం అనేది ఈ పరిహారానికి మూడు ముద్దలు కావాలి. మూడు ముద్దలుగా మనం చుట్టుకోవాలి. ఒక ముద్దలో చిటికెడంత పసుపు వేయండి. పసుపు ఏంటంటే చెడుని తీసేసి పిల్లవాడికి మంచిని ఇస్తుంది కాబట్టి పసుపు. అలాగే ఒక ముద్దలో ఏంటంటే మనకు బొగ్గు కానీ లేదా కాటుక కానీ కలిపేసేసి నల్ల అన్నం ముద్దని ఇక్కడ చూపించినట్లుగా ఒకటి సిద్ధం చేసుకోండి. బొగ్గులు మనకి ఇస్త్రీ చే ఐరన్ చేసే వాళ్ళ దగ్గరైనా ఇస్తారు, లేకపోతే మనం కాటుకైనా కలుపుకోవచ్చు. తరువాత కోడిగుడ్డును కూడా ఒకదాన్ని సిద్ధం చేసుకోండి. కోడిగుడ్డు అనేది చాలా చాలా పవర్ఫుల్, పరిహారాలకు పెట్టింది పేరు అనమాట. కోడిగుడ్డు ఏంటంటే ఒక జీవంతో సమానం కాబట్టి పిల్లల జీవితాన్ని మార్చగల శక్తి కోడిగుడ్డుకు ఉంది. అంటే పిల్లలకు తిన్నప్పుడు గుడ్డు పెడితే ఎంత బలమో అలాగే పరిహార పరంగా కూడా పిల్లలకు చెడును తీసేసి మంచినివ్వటానికి ఇది చాలా బలంగా ఉపయోగపడుతుంది. ఇలా చేసుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేటులో ఈ నల్ల అన్నం ముద్ద ఒకటి, అలాగే పసుపు వేసినటువంటి పసుపు అన్నం ముద్ద ఒకటి, ఒక ముద్దలో చిటికెడు కుంకుమ వేసి కుంకుమ కలిపినటువంటి ఎర్ర అన్నం ముద్ద కూడా ఒకటి తయారు చేయండి. చేసిన తర్వాత మర్చిపోకుండా వాటి మీద నువ్వులు, నల్ల నువ్వులు ఉంటాయి కదండి, శనిని తీసేయటానికి పిల్లల మీద చాలా బాగా ఉపయోగపడతాయి. ఆ నువ్వులను కూడా ఈ ముద్దల మీద చల్లేసేసేయండి. తరువాత ఈ కోడిగుడ్డు తీసుకున్నాం కదా, ఆ కోడిగుడ్డు మీద ఏంటంటే కుంకుమతో, మీరు కుంకుమ కావచ్చు, లేకపోతే ఎరుపు రంగు స్కెచ్ పెన్ అయినా ఇట్లా ఏదైనా పర్వాలా, అట్లా లేకపోతే కుంకుమలో కాసిన నీళ్లు కలిపేసేసి పేస్ట్ లాగా చేసి ఇట్లా ఇంటూ మార్క్ అనేది వేయండి. ఇదేంటంటే చెడును దిష్టిని తీసేయటానికి చాలా బాగా ఉపయోగపడుతుందన్నమాట. ఇలా ఈ ప్లేటును సిద్ధం చేసుకోండి. కోడిగుడ్డు మీద మీరు కాటుకతో కూడా ఇంటూ మార్కు కానీ చుక్కలాగా కానీ పెట్టుకోవచ్చు. కానీ ఇక్కడ మనం కాటుక వేసి ఆల్రెడీ నల్ల అన్నం ముద్దను సిద్ధం చేసుకున్నాం కాబట్టి ఎరుపు అంటే ఎరుపుతో మనం ఇట్లాగా ఇంటూ మార్కు లాగా కోడిగుడ్డు మీద వేయటం వలన ఇంకా చెడుని తీసేయటానికి, దిష్టి ప్రభావాన్ని మనకు ఈ గ్రహణం తాలూకా వచ్చే కీడును తొలగించడానికి ఇది బాగా శక్తివంతంగా ఉపయోగపడుతుంది. కాబట్టి చక్కగా ఇలా సిద్ధం చేసుకోండి. ఇలా సిద్ధం చేసుకున్న ప్లేటుని మీరు చక్కగా మీ పిల్లవాడిని అక్కడ కూర్చోబెట్టి, అంటే ఇంటి బయట చేసుకోండి ఈ పరిహారం, లోపల కాకుండా గడపకు బయట కూర్చోబెట్టి తూర్పు ముఖంగా కూర్చోబెట్టి ఆ తల్లి పిల్లవాడు ఎదురుగా నుంచొని ఈ ప్లేటును పట్టుకొని కుడి నుంచి ఎడమకు మూడు సార్లు, ఎడమ నుంచి కుడికి మూడు సార్లు ఇట్లా ఈ గ్రహణాల తాలూకా కావచ్చు, amavasya తాలూకా కావచ్చు, ఉన్నటువంటి ఆ చెడు ఏది కూడా మా బిడ్డను తాకకూడదు, మా బిడ్డల మీద ఉన్నటువంటి నరదిష్టి అంతా కూడా చెడు చెడు అంతా కూడా పూర్తిగా తొలగిపోవాలి, మా పిల్లలు ఆరోగ్యంగా ఉండాలి, మా పిల్లల మీద ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు ఇలాంటివన్నీ కూడా పూర్తిగా తొలగిపోవాలి, నిందలు ఏదన్నా ఉంటే తొలగిపోవాలి, ఎలాంటి వాహన ప్రమాదాలు జరగకూడదు అని చెప్పేసి కుడి నుంచి ఎడమకు మూడు సార్లు, ఎడమ నుంచి కుడికి మూడు సార్లు తిప్పేసేసిన తర్వాత అవన్నీ తీసుకువెళ్ళి ఎక్కడన్నా పారే నీటిలో విడిచిపెట్టేసేసేయండి. లేకపోతే ఎవ్వరు తొక్కని చోటైనా సరే వదిలేసేసేయండి. అయితే ఆ గుడ్డు ఏదైతే ఉందో ఆ గుడ్డు పగలకుండా జాగ్రత్తగా విడిచిపెట్టండి. గుడ్డు పగిలితే మాత్రం మీరు చేసే పరిహారం అనేది వృధా అవుతుందన్నమాట. అలా విడిచిపెట్టేసేసి ఇక మీరేంటంటే వెనక్కి తిరిగి చూడకుండా మళ్ళీ మీరు ఇంటికి వచ్చేసేసేయండి. ఎక్కడా కూడా మళ్ళీ వెనక్కి తిరిగి చూడొద్దు. అలా చూస్తే ఏంటంటే ఆ దరిద్రం మళ్ళీ మనకి వెన వెనకీడిత వచ్చే అవకాశం అనేది ఉంటుంది. ఇంటి లోపలికి వచ్చేటప్పుడు మర్చిపోకుండా ఆ తల్లి కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి రండి. అలాగే మీ పిల్లవాడికి దిష్టి తీసేసిన తర్వాత పిల్లవాడికి కూడా స్నానం చేయించటము, చిన్నపిల్లలైతే లేదా పెద్ద పిల్లలైతే స్నానం చేయమని చెప్పటము, లేదా కాళ్ళు చేతులు కడిగించి ఆ బట్టలైనా మార్పించేసేసి చక్కగా ఇంట్లో దీపం వెలిగించి పిల్లవాడి చేత దండం పెట్టించుకోండి. ఒక్క దేవుడికే కాదండి, తల్లికి కూడా దండం పెట్టి అంటే ఆశీర్వచనాలు కాళ్ళు పట్టుకొని నమస్కారం చేసి తల్లి పాదాలను తాకి నమస్కారం చేయమని చెప్పండి. అలా పిల్లవాడికి కూడా మీ యొక్క ఆశీస్సులు అందించండి. ఎందుకంటే తల్లిని మించిన దైవం ఎవ్వరూ కూడా లేరు కాబట్టి. ఈ పరిహారం ఆ రోజున ఏ సమయంలో చేయాలి అంటే ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మనకు ఆ రోజు మంగళవారంతో కూడుకొని వచ్చింది, అంటే కాస్తంత కీడు అనేది ఎక్కువగా వచ్చిందనమాట. ఆ రోజున మధ్యాహ్నము మూడు గంటల ఇరవై ఆరు నిమిషాల దగ్గర నుంచి రాత్రి ఏడు గంటల యాభై ఏడు నిమిషాలలో మీరు ఈ పరిహారం అనేది చెయ్యండి. అంటే మీ పిల్లవాడికి ఆ సమయంలో దిష్టి అనేది తీసేయండి. ఒక పిల్ల ఒక పిల్లవాడు ఉన్నా ఇద్దరు పిల్లలు ఉన్నా కూడా ఇట్లా మీరు ఈ పరిహారం అనేది తీయొచ్చు అనమాట. అలా తీసి ఇక మనం చెప్పిన జాగ్రత్తలు అనేవి తీసుకోండి. కానీ మనం చెప్పిన ఈ సమయంలోనే చెయ్యండి. ఎందుకంటే గ్రహణం ఉండేది ఆ నాలుగు గంటల పాటే. ఆ సమయంలో చేస్తేనే మనకు ఫలితం ఉంటుంది. ముందు కానీ తర్వాత కానీ తీస్తే ఉపయోగం అనేది ఉండదు కదా. కాబట్టి మనం చెప్పిన సమయంలో చేయండి. తర్వాత ఇక పిల్లవాడిని దగ్గర అంటే శివాలయం ఉంటే శివాలయానికి తీసుకెళ్ళి చక్కగా శివలింగానికి అభిషేకం కూడా చేయించండి. ఆ శివయ్య యొక్క ఆశీస్సులు ఉంటే అసలు జీవితంలో ఎలాంటి సమస్యలు అనేవి ఎప్పుడూ కూడా రాకుండా పిల్లవాడు ఇంకా నిండు నూరేళ్ల పాటు సంతోషంగా ఉంటాడు. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి శివలింగానికి అభిషేకం చేయటం వలన మీ పిల్లవాడి చేతులతో చేయించటం వలన చెంబుడు నీటితో కానీ పాలతో కానీ అట్లా అభిషేకం చేయించండి. అలా చేయించటం వలన ఇంకా ఏదన్నా దోషాలు ఉంటే తొలగిపోతాయి. అలాగే మీకు దగ్గరలో వేప చెట్టు ఉంటే చక్కగా ఆ వేప చెట్టును తాకి నమస్కారం చేపించి పదకొండు సార్లు ప్రదక్షిణలు చేయమనండి. పిల్లవాడు అట్లా తాగటం వలన ఏదన్నా దోషాలు ఉంటే తొలగిపోతాయి. అలాగే ఈ రోజున వేపాకుల తోరణాన్ని గుమ్మానికి కట్టుకోండి.
కట్టుకుంటే ఈ గర్భిణీ స్త్రీలో ఉన్న వాళ్ళు కూడా మర్చిపోకుండా కట్టుకుంటే ఆ చెడు పోతుంది. అలాగే ఇంటి ముందు గుమ్మడికాయను కూడా వేలాడి తీసుకోండి. బూడిద గుమ్మడికాయకి పసుపు కుంకుమ బొట్లు పెట్టేసేసి మీ ఇంటి బయట గుమ్మానికి కూడా ఈ గుమ్మ ఈ గుమ్మడికాయను వేలాడదీయటం వలన ఈ గ్రహణం తాలూకా అమావాస్య తాలూకా ఉన్న చెడు ఏది కూడా ఇంటి లోపలికి ప్రవేశించదు. కాబట్టి మీ పిల్లలు మీరు సంతోషంగా ఉండటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి చక్కగా ఇలాంటి నియమాలతో మనం చెప్పినట్లుగా ఈ పరిహారం అనేది చేసుకోండి. ఇలా చేయటం వలన రాహు, కేతు, కుజ, అలాగే ఏలినాటి శని, అర్ధాష్టమ శని, మృత్యుదోషాలు ఇలాంటివన్నీ పూర్తిగా తొలగిపోయి మీ కొడుకు నిండు నూరేళ్ల పాటు ఎక్కడికి బయటకు వెళ్ళినా, ఏదన్నా కార్లు బైకులు వేసుకున్నా ఎలాంటి ప్రమాదాలు జరగవు. కాబట్టి ఇలా ప్రతి తల్లి కూడా మీ బిడ్డకు ఈ పరిహారం అనేది చేసుకోండి. అలాగే ఇందాక మనం చెప్పినట్లుగా పిల్లలు దూరంగా ఉన్నా కూడా అట్లా తెలిసిన వాళ్ళు దగ్గర వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళ చేత చేయించండి. మీకు దగ్గర ఉంటే మాత్రం మీ తల్లి చేతుల మీదుగా చేస్తే ఇంకా మంచిది. అలాగే భార్యలు అంటే తల్లులు లేనప్పుడు భార్యలే తల్లితో సమానం అంటారు. కాబట్టి మీ భర్త ఎప్పుడు కూడా క్షేమంగా ఉండాలి, మీ భర్త ఎప్పుడు మీ మీద ప్రేమగా ఉండాలి. అంటే చాలామంది కొంతమంది మగవాళ్ళని ఏంటంటే భార్య మీద ప్రేమ లేకుండా విరగదీసేస్తూ ఉంటారు. అలాంటిదంతా తొలగిపోవటానికి భార్యలు కూడా మీ భర్తకి ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. కాబట్టి చక్కగా ఇలా చేసేసి మీ బిడ్డలను కాపాడుకుంటారని, అలాగే మీ భర్తలను కాపాడుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ గ్రహణం రోజున ఈ నియమాలను ఆచరించండి. ఏముందలే అని చెప్పేసి కొట్టి పడేయకుండా మర్చిపోకుండా ఈ పరిహారం అనేది చేసుకోండి. చేయాల్సినటువంటి సమయాలు కూడా నేను అన్ని క్లియర్గా చెప్పాను, అర్థం కాకపోతే ఒక్కసారి వినండి మళ్ళీ. అలాగే ఈ రోజున పొరపాటును కూడా నాన్ వెజ్ తినకూడదు, తలకు నూనె రాసుకోకూడదు, భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. లేదంటే పిల్లలకు అనారోగ్య సమస్యలతో లోపాలతో పుట్టే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి భార్యాభర్తలు ఈ గ్రహణం రోజున చక్కగా బ్రహ్మచర్యం అనేది పాటించండి. నలుపు రంగు బట్టలు వేసుకోకూడదు. ఈ నియమాలను కూడా ఆచరించండి. అర్థమైంది కదండి ఏం చెయ్యాలి ఏం చెయ్యకూడదు. అలాగే కొడుకులు ఉన్నటువంటి ప్రతి తల్లి ఏం పరిహారం చేయాలి, ఏ సమయంలో చేయాలి, ఇదంతా కూడా మన వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమంది తల్లులకు చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. మీకు తెలిసిన బంధుమిత్రులు ఎవరన్నా ఉంటే వారికి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ వస్తుంది, అక్కడ మీ యొక్క పాయింట్స్ అనేవి యాడ్ చేయటం వలన ఇంకొంతమందికి రీచ్ అవ్వటానికి అవకాశం అనేది ఉంటుంది. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తేనే నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతాయి. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.